కోలీవుడ్లో సూపర్ స్టార్గా తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు దళపతి విజయ్. ఇరవై ఏళ్ల సుదీర్ఘ సినీ కెరీర్లో ఇప్పటికీ స్టార్ హీరోయిన్గా హవా చాటుతోంది త్రిష. లేడీ ఓరియంటెడ్ మూవీ రాంగీతో రీసెంట్గా ఆకట్టుకుంది. పాన్ ఇండియా మూవీ పొన్నియిన్ సెల్వన్తో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది త్రిష. దళపతి విజయ్ మాస్టర్ చిత్రంతో ఇండస్ట్రీ హిట్ని ఇచ్చాడు. రీసెంట్గా వారిసుతో సూపర్ హిట్ని అందించాడు. కెరీర్ తొలినాళ్లలో వీళ్లిద్దరి జంటకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. వీరు జతకట్టిన గిల్లి చిత్రం రెండు వేల నాలుగులో బ్లాక్ బస్టర్ హిట్, తిరుపాచి రెండు వేల ఐదులో బంపర్ హిట్, ఆది రెండు వేల ఆరులో సూపర్ హిట్, కురివి చిత్రం రెండు వేల ఎనిమిదిలో హిట్ అయింది. అలా జోడీ కట్టిన ప్రతిసారి విజయాన్ని అందుకుని హిట్ పెయిర్గా నిలిచారు విజయ్, త్రిష. సుమారు పద్నాలుగేళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ జంటగా నటిస్తున్నారు. దళపతి సిక్స్టీ సెవెన్ వర్కింగ్ టైటిల్తో విజయ్ నటిస్తున్న అరవై ఏడో చిత్రం ప్రారంభమైంది. ప్రఖ్యాత దర్శకుడు లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ చేస్తున్నాడు. ఈ చిత్రంలో హీరోయిన్గా త్రిష ఎంపికైందని నిర్మాతలు ప్రకటించారు. ఖైదీ, మాస్టర్, విక్రమ్ చిత్రాల ఘన విజయంతో సెన్సేషనల్ డైరెక్టర్గా లోకేష్ కనకరాజ్ ప్రఖ్యాతి పొందాడు. అతని దర్శకత్వంలో విజయ్, త్రిష జంటగా దళపతి సిక్స్టీ సెవెన్ చిత్రం జనవరి రెండు నుంచి రెగ్యులర్ షూటింగ్ని కొనసాగిస్తోంది.